Hi, welcome to Kanvi vlogs. ఇదైతే ఇంత నైట్లో ఏం ఆడుతున్నాం అనుకుంటున్నారా? అర్లీ మార్నింగ్లో. ఇది నైట్ కాదు, అర్లీ మార్నింగే. ఇక్కడైతే నేను జాగ్ చేస్తున్నాము. ఫస్ట్ లైన్లో సెకండ్ రోలో పింక్ కలర్ది ఉన్నా కదా, నా పక్కన నా ఫ్రెండ్ జష్మిత. ఇంత ఫాస్ట్గా ఎన్ని రౌండ్స్ ఎలా అయిపోయాయి అనుకున్నారా? అది ఇమాజినేషన్. అది parents కట్ చేసి మరి పెడతారు. మేమైతే ఒక 10 రౌండ్స్ జాగ్ చేసేస్తాం. తర్వాత బయట parents అందరు చలిమంట వేశారు చూడండి, ఎవరు చేయబెట్టరు. తర్వాత మేము పొజిషన్స్ ఎలా తీసుకోవాలి అని నేర్పిస్తుంది మా కోచ్. ఫస్ట్ అయితే మాకు వికెట్స్తో నేర్పించింది, తర్వాత బ్యాట్స్ తీసుకుంది కోచ్. కొంతమందితో బ్యాట్స్ ఉండవు, కొంతమందితో ఉంటాయి, కొత్తగా వచ్చిన వాళ్ళతో ఉండవు. 5:30కి స్టార్ట్ అయిపోయింది. నా పక్కన అందరూ ఆపేసా కానీ మనం ఆపుతామా? మనది ఓవర్ యాక్షన్ కదా మరి. వాళ్ళు ఎత్తినప్పుడు ఎత్తాను, వాళ్ళు దించినప్పుడు దించను. నా కన్ఫ్యూజన్కి వాళ్ళ కన్ఫ్యూజన్ సరిపోదు. మేమిద్దరం సేమ్ క్లాస్ కాదు, తను ఫిఫ్త్ అయినా నేను తనని జష్మిత అని పిలుస్తా. కోచ్ వచ్చి నాకు చూపించింది మళ్ళీ పోతే. ఇదేం గేమో నాకే కనపడేయడం లేదు ఇంత చీకట్లో. నాకు గేమ్స్ అన్నీ తెలుసు కానీ చీకట్లో కనపడేయడం లేదు. ఇక్కడైతే ఈ అంటే ఈ గేమ్లోనే జాగ్ చేస్తాము. Please like, share, comment, subscribe.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.